హలో అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. కన్నా నేను చిన్న ట్రిప్ అనమాట. జస్ట్ అలా ఊర్లోకి వెళ్తున్నాము. వన్ వీక్ నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నాడు, మమ్మీ వెళ్దామా అని. తను బిజీగా ఉన్నారని చెప్పి. ఎవ్రీడే మమ్మీ రేపు వెళ్దామని క్యూట్గా అడిగేసరికి, సర్లేండి మమ్మీ రెస్ట్ తీసుకోండి అనడం మొదలుపెట్టాడు. వన్ ఫైన్ డే మమ్మీ ఈరోజు ఖచ్చితంగా వెళ్దామని చెప్పేసి త్రీ ఓ క్లాక్ నేను ఇంటికి వచ్చాను. కన్నా ఫోర్కి వచ్చి ఇద్దరం ప్రయాణం అనమాట రిటర్న్. మళ్ళీ టౌన్లోకి వెళ్తున్నాం రాగోలు నుంచి. త్రీ ఓ క్లాక్ నేను ఈ లోపల ఇంటికి వచ్చేస్తానండి. ఈవినింగ్ ఫుల్ ట్రాఫిక్ జామ్, ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు అన్నీ ఉంటాయి కదా. సో అందుకని చెప్పి నేను త్రీ లోపలే వచ్చేస్తాను. ఏమైనా ఉంటే కన్నా చేస్తాడు. అయితే ఇలాగా వెళ్తున్నాము కబుర్లు ఆడుకుంటూ. చాలా ఇంపార్టెంట్ డే, బిగ్ డే అని చెప్పాలి నాకైతే. సరదాగా ఎక్కడ లేని కబుర్లు, ఏ పని మీద వెళ్తున్నామో ఆ పని మర్చిపోయి, I mean అక్కడ చూడొచ్చు అనుకుంటూ కన్నా నేను ఇలాగే రేర్గా కూర్చొని కబుర్లు ఆడుకోవడం వెళ్ళడం కదా. కన్నాతో ప్రయాణం చాలా చాలా ఇష్టం అండి. వెదర్ అయితే చాలా బాగుంది, ఇంకా బాగా అనిపించింది ఆ రోజు. కబుర్లు ఆడుకుంటూ వెళ్తూ ఇంకా చెప్తున్నాం అనమాట. ఏం లేదు కన్నా మొన్న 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 ఫస్ట్ ఇయర్లో నేను మెడిసిన్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేసినట్టుంది కదా, అప్పుడే graduation day వచ్చేసిందండి. పిల్లలు పట్టా పొందుతున్నారు, పట్టాదారులు అవుతున్నారంటే పేరెంట్స్కి అంతకంటే ఇంకేమి సంతోషం ఉండదు కదా. ఆ graduation day కోసం సూట్ తీసుకోవాలి కదా మనం, అందుకని చెప్పేసి ఇక్కడ రేమండ్ షోరూమ్కి జీటీ రోడ్లో వచ్చామన్నమాట. ముందు తను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాడు, నాకు రిపీటెడ్గా అడిగితే కుదరలేదు. సెలెక్ట్ చేసుకుని పెట్టుకుని ఎప్పుడు అంతే బట్టలు తను పెడతాడు ఒక దగ్గర, మళ్ళీ నేను చూసుకోవాలి కార్ట్లో అవని బయట అవని. ఎందుకు నవ్వుతున్నామంటే ఫుల్ ఫోన్ తిప్పేస్తున్నాను కానీ కెమెరా ఆన్ చేసి I mean open చేయలేదన్నమాట, ప్రెస్ చేయకుండా తిప్పుతున్నాను, అదే నవ్వుకుంటున్నాం ఇద్దరు నేను. కొన్ని సెలెక్ట్ చేసి పెట్టుకున్నాడు, తన చాయిసే, అందులో ఏది బెస్ట్ అనేది మనం చూడడం అదనమాట. చూశాను అక్కడ అబ్బాయి ఉన్నాడు కదా బ్యాక్ సైడ్ కన్నా, బ్యాక్ సైడ్ కన్నా ఫ్రెండ్ మునీబ్ కేరళ అబ్బాయి అనమాట. తను కూడా ఆ రోజే వచ్చాడు, నాకు పరిచయం ఉంది బాగానే, మన ఇంటికి ఒకసారి వచ్చాడు ఒకసారి కబుర్లు ఆడుకుంటూ తను కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. మ్యాక్సిమం అందరి పిల్లలు ఇక్కడే తీసుకున్నట్టున్నారు. తన ఫ్రెండ్స్ అందరు ఎవరెవరు ఎలాంటి కలర్స్ ఏంటి అనేది సరదాగా ఒకసారి చూపించాడు. అసలు చిన్నప్పటి నుంచి ఇక్కడ మెజర్మెంట్స్ చేస్తున్న లోయర్ క్లాస్లో అప్పుడు మెలికలు తిరిగిపోయేవాడివి యూనిఫామ్ కోసం అని అంటే ఆ పెద్ద భలే నవ్వుకున్నారు. అన్నీ ఒకసారి అలా గుర్తు చేసుకుంటున్నానండి. చిన్నప్పటి నుంచి యూనిఫామ్లు, వీళ్ళ షూలు, క్యారేజ్లు, ఫీజులు కట్టడం, వెళ్ళడం, వెయిట్ చేయడం, పేరెంట్స్ మీటింగ్లు అవన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటూ పొంగిపోయానంటే నార్మల్గా పొంగిపోవట్లేదు. నాన్న ఫోన్ ఇక్కడ పొద్దున్న ఒకసారి ఖచ్చితంగా హాయ్ చెప్పాలి, ఈవినింగ్ ఒకసారి బాయ్ చెప్పాలి, లేదంటే తినకీను కన్నాకి లైన్గా ఫోన్లు చేస్తారనమాట. ఎంత డబ్బులు అయ్యాయి నీ మనవడి కోసం అంటే పొద్దున్నకే తీసుకొచ్చేస్తానంటున్నారు. తను వస్తారా రారా అది వేరే విషయం. ఆ రిప్లై మనకు భలే హ్యాపీ అనిపిస్తుంది కదా. అన్నీ ఒకసారి గుర్తు చేసుకొని కన్నాకు ఒకసారి అన్నీ గుర్తు చేసుకుంటూ పెద్ద ఈవెంట్ అసలు ఆ graduation day అంటే ఎలా ఉంటుందో చాలామందికి తెలుస్తుంది కదా. నేనైతే ఎప్పుడు ఫో టీవీల్లో సినిమాల్లో చూడడం కానీ బయట నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అవన్నీ నేను ఏ శారీ వేసుకోవాలి అది ఇది కన్నాతో ముచ్చట్లు మ్యాచింగ్లు మనకి ఇంకా అది ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది కదా. అవన్నీ కబుర్లాడుకుని ల్యాక్స్లో పెట్టి చేస్తారు. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి, గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి మ్యాక్సిమం వీలే చూసుకోవాలి. అవంతా చెప్తున్నారు, ఎవరు వస్తారు గెస్ట్లుగా, ఏం చేయాలి, ఏమేమి పెడుతున్నారు, ఫుడ్ ఏం పెడతారు, ఎవరెవరు ఎవరెవరికి పిలుచుకుంటున్నారు, ఎంతెంతమందికి ఓకే చేసుకుంటున్నారు, అవన్నీనండి. ఇంకా కబుర్లు. మన ఇంటి చుట్టూ పొద్దున్నకి ఎలా ఉంది అది కూడా జస్ట్ ఎందుకు చూపిస్తున్నానంటే మంచి ఆ రోజు మెసేజ్లు కూడా వచ్చాయన్నమాట. ఎవరైనా జర్నీ చేసిన వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి వెదర్ నుంచి మెసేజ్ వచ్చింది. ఒకసారి అంతా చూసుకొని పూజ గదిలో కూర్చొని తండ్రికి ఒకసారి కోటి కోటి వందనాలు చెప్పుకుంటున్నాను అనమాట. మేము ఎంత కష్టపడినా కన్నా ఎంత కష్టపడినా కానీ నీ దయ కూడా ఉండాలి తండ్రి, నీ దయ వల్ల ఈ రోజు ఇలా ఉన్నామని చెప్పి ఒకసారి కృతజ్ఞత చెప్పుకొని చామంతులు దండుంటే అలా స్వామివారికి సమర్పించి ఒకసారి నవ్వి ఇంకొకసారి ఏడ్చుకుంటూ, ఏదైనా మనం మనుషుల దగ్గర చెప్పి బాధపడ్డమా నవ్వడమా ఏడవడం కంటే స్వామి దగ్గర చెప్పుకుంటే అది వేరుగా ఉంటుందని నేను నమ్ముతాను. తండ్రికి ఒకసారి దండం పెట్టుకొని ఏ ఏ రోజు ఈ graduation day వస్తుంది ఏంటనేది నేను ఇంకో వీడియోలు ఖచ్చితంగా చెప్తాను. వీడియోస్ కూడా మీకు అప్లై చేస్తాను, సారీ అప్లోడ్ చేస్తాను అనమాట. అన్నీ తండ్రి దగ్గర డే వన్ నుంచి గుర్తు చేసుకొని తండ్రి ఇంకా రాబోయేది ఇంకా పీజీ ఎగ్జామ్ కూడా ఉందండి, ఆగస్టులో అనుకుంటా బహుశా పీజీ రాయాలి తను. లోపల కో కోచింగ్లు కూడా ఉన్నాయి, దానికోసం కూడా ఇంకొక పక్క ఏర్పాట్లు అవుతున్నాయి. కోచింగ్కి వెళ్ళాలి కదా, మళ్ళీ ఇంటి నుంచి వెళ్ళడం తనకు వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు మళ్ళీ కోచింగ్కి వెళ్ళడానికి, కానీ వెళ్ళాలి కదా డాడీ ఖచ్చితంగా అని చెప్పి ఆ ఏర్పాట్లు కూడా అవుతున్నాయి. ఇంకొక పక్క నాకు ఒక ట్రిప్ ఉంది, దానికోసం కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ఈ పక్క ఈ కార్యక్రమాలు మామూలుగా లేదు, హరిబరిగా ఉన్నాను ఎప్పుడు ఉండేదే. మా మరిది తిరుపతి వెళ్ళాడనమాట మా యువాన్స్ బర్త్డేకి. అన్నయ్య నా కోసం పువ్వులు పంపించాడు, పెద్ద రోజులు రెడ్ కలర్ అండి, భలే బాగున్నాయి. తిరుపతిలో హైదరాబాద్లో చాలా తక్కువ ప్రైస్కి పూలు ఉంటాయన్నమాట. ఏవైనా పండగలు ఉంటే కొంచెం ఎక్కువ ప్రైస్, లేదంటే తక్కువ ప్రైస్ ఉంటాయి. చామంతులు రోజులు పంపించాడు. ఒకసారి ఏమైనా బా పాడైపోయిన పూలు ఉంటే మనం కట్ చేస్తే, లేదంటే మిగతా పూలు కూడా పాడైపోతాయి. శివరాత్రి వస్తుంది కదా, దండలు అవి కుట్టుకోవాలి. ఒకసారి చూపిస్తున్నాను. మరి ఈ వీక్ అంతా ఒక డే నడుస్తున్నాయి కదా, అది ప్రేమికుల రోజులు అని చెప్పేసి చక్కగా నడుస్తున్నాయి. రోజ్ డే అంట, పవిత్ర నాకు రోజు ఇచ్చింది, కన్నా చాక్లెట్ ఇచ్చారు, మా హస్బెండ్ కూడా చాక్లెట్ ఇచ్చారు. ఈ ప్రతిదీ నాకు చిన్నపిల్లకి క్రిందన చక్కగా సెలబ్రేట్ చేస్తారు, చిన్నగా అయినా సరే. అది వాళ్ళ సంతోషం నా అదృష్టంగా నేను భావిస్తానమాట. చిన్న చిన్న క్లిప్పుల తర్వాత చూద్దాం సరదాగా. అన్ని పూలు చూసుకుంటున్నాను. ఒక బాల్లా చేసి పెట్టమని అడుగుతుంది, అది నాకు ప్రపోజ్ చేస్తుందంట. రోజు చెప్తుంది లవ్ you mummy అంటది, లవ్ you అమ్మ అంటది. ఇంట్లో మా ఆడపడుచుల పిల్లలు, మా అన్నయ్యల పిల్లలు, మా ఆడపడుచులు, మా వదిన కూడా నాకు అమ్మనే పిలుస్తారండి. అది నాకు భగవంతుడు ఇచ్చిన వరము. నేను వాళ్ళపైన చూపించిన ప్రేమనే నమ్ముతాను, అది కూడా మీకు ఖచ్చితంగా తెలియచేయాలి కదా. అదండి ఇదే ఈ వీడియో. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మీకు కూడా షేర్ చేద్దామని. ఇంకా ఆ graduation function I mean ceremony అంతా వన్ బై వన్ కుదిరినప్పుడు అంతా వీడియోలు అప్లోడ్ చేస్తానండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీ అందరి ఆశీర్వాదం కూడా మా మా అబ్బాయికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.